ఐపీఎల్ 2025 మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ తనదైన శైలిలో దుమ్మురేపింది. ఫ్యాన్సీ ఆటగాళ్ల జోలికి పోకుండా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా తమకు కావాల్సిన ఆటగాళ్లని మాత్రమే కొనుగోలు చేసింది. దీని వెనకాల super duper master mind MS Dhoni హస్తం లేకుండా అయితే ఫ్రాంచైజీలకు ఆ ఒక్క మెగా వేలానికి సంబంధించిన థాటే రాదు. టీమిండియా దిగ్గజ కెప్టెన్, చెన్నై సూపర్ కింగ్స్ మాజీ సారథి మహేంద్ర సింగ్ ధోని మార్క్ సెలక్షన్ వేలంలో చాలా క్లియర్‌గా, స్పష్టంగా కనిపించింది. మరొకసారి అనుభవానికే పెద్దపీట వేస్తూ సీనియర్ ఆటగాళ్ళని కొనుగోలు చేసింది. అంతేకాకుండా జట్టు భవిష్యత్తు కోసం అనామిక ఆటగాళ్లపై కూడా ఖర్చు కొంతవరకు పెట్టింది. తెలుగు తేజం షేక్ రషీద్‌తో పాటు అనేక మంది కుర్రాళ్లను కూడా తీసుకుంది. వేలానికి ముందే తమ ప్రధాన ఆటగాళ్లను చెన్నై రిటైన్ చేసుకుంది. రుతురాజ్‌తో పాటు మతీష్ పతిరానా, శివం దుబే, జడేజా, మహేంద్ర సింగ్ ధోనిని అట్టుపెట్టుకుంది. తమ పాత ఆటగాళ్లైన డెవాన్ కాన్వే, రచిన్ రవీంద్రలను తక్కువ ధరకే మళ్ళీ తిరిగి కొనుగోలు చేసేసి అక్కడ చాలా గొప్పగా సక్సెస్ అయింది. ఇక వెటర్నర్ స్పిన్నర్ అశ్విన్‌ను మళ్ళీ జట్టులోకి తీసుకోవటం ఇక్కడ చెన్నై జట్టుకు అది చాలా కలిసొచ్చే విషయం. ఎందుకంటే మొన్న టెస్ట్ మ్యాచ్‌ల్లో కూడా అశ్విన్ అదరగొట్టేశాడు. అతని కోసమే అత్యధికంగా 9.7 కోట్లు ఖర్చు చేసింది. మరో ఆఫ్ఘన్ స్పిన్నర్ నూర్ అహ్మద్ కోసం 10 కోట్లు, ఇంగ్లాండ్ ఆల్రౌండర్ శామ్ కరన్‌కు కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డా కూడా తక్కువ ధరకే దక్కించుకుంది. భారత పేసర్లలో ఖలీల్ అహ్మద్, ముఖేష్ చౌదరిలను కొనుగోలు చేసింది. ఇక బ్యాటర్లలో వెటర్నల్ ప్లేయర్ దీపక్ హూడాను కొనుగోలు చేయగా వేలంలో మొత్తం 20 మంది ఆటగాళ్లను కొనుగోలు చేసి 25 మందితో జట్టును భర్తీ చేసుకుందనమాట. సో ఇక్కడ కనుక మనం చూసినట్టయితే ఒకసారి జట్టు గురించి తెలుసుకుందాం. Devon Conway, Rahul Tripathi, Rachin Ravindra, Ashwin, Khaleel Ahmed, Noor Ahmad, Sam Curran, Vijay Shankar, Anshul Kamboj, Sheikh Rashid, Mukesh Choudhary, Deepak Hooda, Gurjapneet Singh, అలాగే Nathan Ellis, Jamie Overton, Kamlesh Nagarkoti, Ramakrishna Ghosh, Shreyas Gopal, Vanshi Bedi, Andre Siddharth. వీళ్ళందరినీ కూడా మంచి మంచి రేట్లకి కొనుగోలు చేసింది.